ముహమ్మద్ ప్రవక్త గారి జీవితంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ని ఇక్కడ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది ఇవి ప్రవక్త గారి ఆఖరి రోజులు. ఆయన అప్పటికి సిక్ అయి ఉన్నాడు, ఇంట్లో రెస్ట్లో ఉంటాడు, పడుకొని ఉంటాడు మంచం పైన దుప్పటి కప్పుకొని. ఆయనకు అంతా ఒళ్ళంతా దురదగా చికాగ్గా ఉంటుంది. అప్పుడు ఆయన భార్య ఆయిషాని పిలుస్తాడు ఆయన. ఇంట్లో ఏమన్నా దినాలు మిగిలిపోయినాయా, డబ్బులు అన్నీ ఖాళీ అయిపోయినాయా లేదా అని అడుగుతాడు ఆమెను. దానికి ఆమె, మీ ఆరోగ్యం బాగలేదు కదండి, ఒక ఆరు ఏడు దినాలు నేను సేవ్ చేసి పెట్టుకున్నా, మీకు ఆసుపత్రికి పనికొస్తాయేమో అని అంటది ఆమె. అయ్యో ఎంత పని చేసినావు ఐషా, ఆ డబ్బులు నువ్వు ఇమీడియట్గా వేరే వాళ్ళకి ఇచ్చేసేయి అని అంటాడు ఆయన. అదేంటండి రాత్రి సమయము ఈ టైంలో నేను పిలిస్తే ఎవరు వచ్చి తీసుకుంటారు ఈ డబ్బులు, మార్నింగ్ ఇచ్చేస్తలేండి అంటది ఆమె. దానికి ప్రవక్త అంటాడు, మనకు అవసరానికి ఏ చేయి అయితే ఇస్తుందో, మన అవసరాన్ని తీరుస్తుందో, మనం తిరిగి ఇచ్చేటప్పుడు కూడా అదే చెయ్యి తీసుకుంటుంది. ఎవరో ఒకరు వస్తారు, నువ్వు డోర్ తట్టి పిలువు ఎవరినన్నా అంటే ఆమె డోర్ ఓపెన్ చేసి ఎవరైనా ఉన్నారా నా దగ్గర కొన్ని దినాలు మిగిలిపోయినా తీసుకోవడానికి అని అంటది ఆమె. అంతట్లోనే ఒక అగంతకుడు వచ్చి నాకు కావాలమ్మా డబ్బులు అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతాడు ఆడు. ఏంటిది ప్రవక్త గారు, ఏంటిది ఇట్లా, దీని వెనుక అంతరార్థం ఏంటిది అంటే ఆయన చెప్తాడు, నేను చనిపోయి ఒకవేళ అల్లాన్ని కలిస్తే ఆయన నన్ను అడుగుతాడు, ఓ ప్రవక్త నీకు నా మీద నమ్మకం లేదా, నీ అవసరాన్ని తీర్చినోడిని మళ్ళీ తిరిగి నీకు అవసరం పడితే నేను ఇవ్వలేనా, నీ దగ్గర సెక్యూరిటీ కోసం దాచుకోవాల్సినంత గత్యంతరం నీకేం పడింది, నీకు నేను ఒక వ్యాలెట్ లాగా నీ అవసరానికి ఎల్లప్పుడూ అందుబాటులోనే నేను ఉంటా కదా, నువ్వు పిలిస్తే నీకు పలుకుతా కదా, నీకు అందుబాటులోనే నేను ఉన్నాను కదా, నువ్వు ఎందుకు ఆ ఇన్సెక్యూరిటీలో దాచుకోవాల్సి వచ్చిందని నన్ను అడిగితే నేను ఏం సమాధానం చెప్తా ఆయిషా? మన అవసరాన్ని ఎల్లప్పుడూ తీర్చేటోడే మళ్ళీ అవసరం పడినా తీరుస్తాడు అని ఆ విధంగా చెప్తాడు ఆమెకు ఆయన. అది ఎంతో గొప్పతనం చూడండి. ఆయన ఎప్పుడూ ఆయన దగ్గర ఏం దాచుకోలేదు. ఆయన చనిపోయినప్పుడు ఆయన దగ్గర ఉన్న ఆస్తి కొన్ని గుర్రాలు మాత్రమే, కొన్ని గుర్రాలు, కొన్ని కత్తులు, ఇతర కొన్ని వస్తువులు ఉన్నాయి అంతే ఆయన దగ్గర. ఇతరులకు దాతృత్వంగా ఇచ్చిన భూములు. ఆయిషా గారు ఆ డబ్బులు డొనేట్ చేసిన తర్వాత ఆయన ప్రశాంతంగా కళ్ళు మూస్తారు అప్పుడు.